అరుంధతి నగర్లో ప్రభుత్వ భూములు కబ్జా. ఎన్ని కేసులు అయినా కబ్జాలు ఆగవా? అధికారులు చర్యలు ఉండవా? jawahar nagar మున్సిపల్ కార్పొరేషన్ పరిధి మల్కారం సర్వే నెంబర్ 773, 772 గల ప్రభుత్వ భూమి అరుంధతి నగర్ ప్రాంతానికి చెందిన డబుల్ బెడ్రూమ్కు కేటాయించిన ప్రభుత్వ భూముల్ని కబ్జా చేస్తూ కొందరు బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధి ముఖ్య పాత్ర వహిస్తూ తన అనుచరులతో పేపర్ పై లేఅవుట్లు వేస్తూ చదరపు 60 గజాలు, 80, 100 గజాలు ఫ్లాట్లుగా మారుస్తూ పేద నిరుపేద కుటుంబాలకు విక్రయిస్తూ కోట్లు దండుకుంటున్న వైనం. ఇంత జరుగుతున్నా అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. ఈ ప్రభుత్వ భూములపై జిల్లా కలెక్టర్ ప్రత్యేక దృష్టి సారించి సర్వే నిర్వహించి ప్రభుత్వ భూముల్ని కాపాడవలసిందిగా స్థానిక ప్రజలు కోరుతున్నారు. అరుంధతి నగర్లో ప్రభుత్వ భూములు కబ్జా. ఎన్ని కేసులు అయినా కబ్జాలు ఆగవా? అధికారులు చర్యలు ఉండవా?
jawahar nagar municipal corporation పరిధి మల్కారం సర్వే నెంబర్ 773, 772 గల ప్రభుత్వ భూమి అరుంధతి నగర్ ప్రాంతానికి చెందిన డబుల్ బెడ్రూమ్కు కేటాయించిన ప్రభుత్వ భూముల్ని కబ్జా చేస్తూ కొందరు బీఆర్ఎస్ పార్టీ ప్రజా ప్రతినిధి ముఖ్య పాత్ర వహిస్తూ తన అనుచరులతో పేపర్ పై లేఅవుట్లు వేస్తూ చదరపు 60 గజాలు, 80, 100 గజాలు ఫ్లాట్లుగా మారుస్తూ పేద నిరుపేద కుటుంబాలకు విక్రయిస్తూ కోట్లు దండుకుంటున్న వైనం. ఇంత జరుగుతున్నా అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. ఈ ప్రభుత్వ భూములపై జిల్లా కలెక్టర్ ప్రత్యేక దృష్టి సారించి సర్వే నిర్వహించి ప్రభుత్వ భూముల్ని కాపాడవలసిందిగా స్థానిక ప్రజలు కోరుతున్నారు.